శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరికీ దొరకని అదృష్టం నిన్ను మాత్రమే వరిస్తుంది బిడ్డ. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటో ఈరోజు ఆయన మాటల్లోనే విందామా? ఈరోజు మరి బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, శ్రద్ధగా విను. భూమిలో ఒక విత్తనం నాటితేనే కదా తల్లి, అది పెరిగి పెద్దదయ్యి పూలు పూచి కాయలు కాచి రుచికరమైన పండుగ మారేది. ఒక్క విత్తనం భూమిలో పడ్డాక అది ఎన్నో కష్టాలు ఎదుర్కొంటుంది. అది ఎన్నో సమస్యలను, గాలి, నిప్పు, నీరు ఇలా ఎన్నో కష్టాలు దాటి అది ఒక అందమైన మహావృక్షంలా మారి అందరికీ కూడా నీడనిస్తుంది, రుచికరమైన పండ్లను ఇస్తుంది, అందమైన పూలు పూస్తుంది. అలానే బిడ్డ, నువ్వు కూడా మంచిగా ఉండు. ఎన్నో కష్టాలను ఒక విత్తనం ఎలా అయితే కష్టాలను ఎదుర్కొనే చెట్టుగా మారుతుందో, అలానే ఇప్పుడు ఉన్న చిన్న చిన్న కష్టాలన్నింటినీ కూడా పట్టించుకోకు. ధైర్యంగా వెళ్ళు. ఇతరులు నీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండమ్మా. ఒక తీయని తేనె లాంటి శుభవార్త నువ్వు వినబోతున్నావు బిడ్డ. నీ కష్టం అతి త్వరలోనే ఆనందంగా మారిపోబోతుందని తెలుసుకో. అందుకే ఎప్పుడు కూడా మంచిని తలుస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు అంతా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా తల్లి? నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నీకు దొరుకుతుందమ్మా. ఏదైనా సరే ఒక పని చేయగానే అందులో విజయం రాదు కదా. ముందు పట్టుదల, ఓర్పు ఇవన్నీ ఉంటేనే గెలుపు నీ సొంతమవుతుంది. కాబట్టి నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకమ్మా. నీకైనది నీ చెంత చేరుస్తాను. ఒకవేళ నీకు ఓటమి ఎదురైందా, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో. నువ్వు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నావో ఆలోచించుకో. అలా కాకుండా నీకు ఎదురైన ఓటమిని ఇతరుల మీద వేసి ఇతరులు నిందిస్తే అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు తల్లి. నువ్వు చేసే తప్పుకి నువ్వే బాధ్యత వహిస్తావు. నువ్వు చేసే పనికి కూడా నువ్వే బాధ్యత వహిస్తావు. అలా కాకుండా తప్పు చేసినప్పుడు ఇతరులపై నింద మోపి కరెక్ట్ చేసినప్పుడు మొత్తం నువ్వే చేసావని విర్రవీగడం ఎంత మాత్రం కరెక్ట్ చెప్పు. ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
నీ జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా అన్నిటికీ నువ్వే బాధ్యత వహిస్తున్నావని గుర్తుపెట్టుకో తల్లి. కాబట్టి నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో దాన్ని తెలుసుకుని సరిచేసుకుని మంచిగా జీవించు, ఆనందంగా ఉండు. నీ బాబా ఏం చేస్తున్నారో, ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారో కాస్త ఆగి గమనించు, నీకే తెలుస్తుందమ్మా. ఖచ్చితంగా నీ గెలుపు అనేది నీ సొంతమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమన్న మాటకి అసలు చోటే ఉండదు. నీకు నీపై నీ జీవితంలో కన్నీళ్లు ఉంటాయి. ఏంటి బాబా ఇప్పటి వరకు ఉన్నది కన్నీళ్ళే కదా, ఇకపై నా జీవితంలో కన్నీళ్ళేనా అని అంటున్నావా? ఆ కన్నీటికి ఈ కన్నీటికి చాలా తేడా ఉందమ్మా. ఇప్పుడు నువ్వు కార్చే కన్నీరు బాధతో కష్టంతో వచ్చే కన్నీరు. ఇకపై నీ జీవితంలో రాబోయే కన్నీరు ఆనంద బాష్పాలని ఆలోచించు. వాటికి వీటికి ఎంత తేడా ఉందో నీకే తెలుస్తుంది. నువ్వే చెప్పు, నీకు ఆనందమైన కన్నీరు కావాలా, కష్టంగా ఉన్న కన్నీరు కావాలో నువ్వే తెలుసుకో. కాబట్టి దేనికి కూడా భయపడకో, ధైర్యంగా ఉండు. జరిగేవన్నీ కూడా మంచికే అనుకో. అది కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఇలా ఏది వచ్చినా సరే అంతా మంచికే అనుకో. అంతా దైవ నిర్ణయమని భావించు. నీకు ఏది ఎప్పుడు కావాలో, ఎలాంటిది ఏది కావాలో నీకు అందిస్తాను. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు పొరపాటును కూడా ఎప్పుడు కూడా ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోవద్దు. ఎందుకంటే నీ జీవితం నీది. నీకు నచ్చినట్లుగా నువ్వు జీవించు. నీకు కావాల్సింది నేను మంచిగా మార్చి నీకు అందిస్తున్నాను కదా. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోమ్మా, నెమ్మదిగా ఉంచు. అంతా కూడా వాటంతటవే సర్దుకుంటాయి. నీకు సంతోషమే కదా తల్లి. ధైర్యంగా ఉండు. నీ మనసు నిండా సాయి రూపాన్ని నింపుకో. అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అనుక్షణం నా నామాన్ని పఠిస్తూ ఉన్న నా బిడ్డకు ఎలాంటి కీడు జరగదు తల్లి. నిన్ను జరగనివ్వను కూడా. నీ తండ్రి ఉన్నాడు కదా, నీకెందుకమ్మా భయం? నీకు కావాల్సిన ప్రతిదీ కూడా సమకూరుస్తాను. నీ జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుస్తాను. రంగురంగుల హరివిల్లు ఎంత అందంగా ఉంటుందో అంతకంటే అందంగా నీ జీవితం మారుతుంది బిడ్డ. అలా మార్చే బాధ్యత నాది. ఎప్పుడు కూడా నన్నే తలిచే నా బిడ్డకు ఏమాత్రం చేయలేని చెప్పు. ఇకనైనా సరే నీ సాయి తండ్రి ఉన్నాడని ధైర్యంతో ఉండు తల్లి. ఎవరికీ దొరకని అదృష్టం నిన్ను మాత్రమే వరించేలా చేస్తాను. ఇక నుంచి నీకు అన్ని ఆనందాలే బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.